హాయ్ అండి అందరికీ. ఎక్కడికైనా లాంగ్ జర్నీ వెళ్ళాలి అంటే పిల్లలు తీసుకొని వాళ్ళ కోసం స్నాక్స్ ఏం ప్రిపేర్ చేయాలని ఆలోచిస్తున్నారా? సో ఇది ఒకసారి ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇది ప్రిపేర్ చేయడానికి అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక కప్పు వరకు పలుకులు వేసుకొని బాగా వేగించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే వేపిన పప్పు కూడా ఒక కప్పు వరకు వేసుకొని బాగా వేగిన తర్వాత అదే ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే బాదం పప్పు, జీడిపప్పు కూడా వేపుకొని అదే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 2 లేదా 3 కప్పుల వరకు అటుకులను వేసుకొని పైన 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అటుకుల్ని ఎర్రగా వచ్చినంత వరకు వేగించుకొని అదే ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొద్దిగా పచ్చిమిర్చి, కిస్మిస్, 5-6 రెమ్మలు కరివేపాకు వేసుకొని బాగా వేగిన తర్వాత ఒక కప్పు వరకు కొబ్బరి తురుము కూడా వేసుకొని వేగిన తర్వాత 1 స్పూన్ వరకు పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే కొద్దిగా చాట్ మసాలా, ధనియా పౌడర్, తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఇందాకలా మనం ఫ్రై చేసుకున్న అన్నిటిలోని ఈ మిశ్రమం కూడా వేసుకొని చల్లారిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే అటుకులతో మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. ఇది పిల్లలకి బ్రేక్ బాక్స్ కింద కూడా పెట్టుకోవచ్చు. ఎందులోనైనా బాక్స్లో ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఒక లైక్ అయితే చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, టాటా, బాయ్ బాయ్.